అందరికీ నమస్తే అండి. రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎవరు గెలవబోతున్నారు? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయే పార్టీ ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేదా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమా? ఎవరికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి? ఇదంతా కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఉత్కంఠం, ప్రతి ఒక్కరికి కూడా ఇంట్రెస్ట్. సో దానికి సంబంధించి రకరకాల సర్వే సంస్థలు రకరకాలుగా చెప్తూ వస్తారు. అదిగో ఆ పార్టీ అక్కడ ఇలా ఎడ్జ్ ఉంది, ఇక్కడ ఇలా ఎడ్జ్ ఉంది, అది ఇదని చెప్పుకుంటూ వస్తారు. సో ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్పుకుంటూ వస్తారు. ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ వస్తుందంటే టీడీపీకి కోపం, టీడీపీ గవర్నమెంట్ వస్తుందంటే వైసీపీకి కోపం. సరే, ఏదైనా రిజల్ట్స్ వచ్చాక చూస్తారు. కానీ ఇప్పుడు తాజాగా నేషనల్ హెరాల్డ్ మనందరం వినే ఉంటాం, ఇండియా హెరాల్డ్ అనే గ్రూపు. సో వాళ్ళు ఒక సర్వే రిపోర్ట్ రిలీజ్ చేశారు. మొత్తం 175 నియోజకవర్గాలకు గాను ఎవరికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయనేది ఒక సర్వే రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం చాలా స్పష్టంగా వాళ్ళు నియోజకవర్గాల వారీగా ఇచ్చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిచే అవకాశం ఉన్న సీట్లు 53 అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలిచే అవకాశం ఉన్న సీట్లు 91 అంట, 91 నియోజకవర్గాలు. అలాగే రెండు పార్టీల మధ్య హోరాహోరీగా ఉండే సీట్లు 31 నియోజకవర్గాలంట. 31 నియోజకవర్గాలు హోరాహోరీగా ఉంటాయంట. ఆ 31 ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో పలాస, రాజాము, నరసన్నపేట, పాతపట్నం కరెక్టే, ఈ నాలుగు హోరాహోరీగానే ఉంటాయి ఎగ్జాక్ట్లీ. విశాఖపట్నం జిల్లాలో విశాఖ ఉత్తరం, దక్షిణం, పాయకరావుపేట ఈ మూడు కూడా హోరాహోరీగా ఉంటాయంట. తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం, పత్తిపాడు, రామచంద్రాపురం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంగుటూరు, దెందులూరు కరెక్టే. కృష్ణా జిల్లాలో నూజివీడు, కైకలూరు, గుడివాడ ఈ మూడు కూడా హోరాహోరీగా ఉంటాయంట. ప్రకాశం జిల్లాలో దర్శి, అలాగే చిత్తూరు జిల్లాలో తిరుపతి, తంబళ్ళపల్లి, నెల్లూరు జిల్లాలో ఉదయగిరి, కావలి, కోవూరు, కర్నూలు జిల్లాలో నంద్యాల, ఆళ్లగడ్డ, డోన్, అనంతపురం జిల్లాలో రాప్తాడు, పుట్టపర్తి, గుంతకల్లు, అనంతపురం, కదిరి, కడప జిల్లాలో పొద్దుటూరు, మైదుకూరు, రాజంపేట. ఈ 31 నియోజకవర్గాలు కూడా హోరాహోరీగా ఉంటాయి. ఏ పార్టీకి కూడా ప్రస్తుతానికి ఎడ్జ్ లేదు అని ఈ నేషనల్ హెరాల్డ్ అనే సర్వే రిపోర్ట్ చెప్పింది. అలాగే వీళ్ళు వైసీపీ గెలిచే 53 ఏంటి, టీడీపీ కూటమి గెలిచే 91 ఏంటి అనేది కూడా మనం చూసుకుంటే వైసీపీకి వీళ్ళు లెక్కేసిన సీట్లు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం, పాలకొండ, ఎచ్చెర్ల, గజపతి నగరం, చీపురుపల్లి, నెల్లిమర్ల, కురుపాము, సాలూరు, పార్వతీపురం. చూసారా, నెల్లిమర్ల యాక్చువల్లీ టీడీపీ జనసేన కూటమి గెలవాలి, కానీ అది వైసీపీకి వెళ్ళిపోయింది. గజపతి నగరం కూడా వీళ్ళు వైసీపీ ఖాతాలోనే వేశారు. విశాఖపట్నం చూసుకుంటే అరకు, పాడేరు, మాడుగుల, విశాఖ సిటీ 1 అంటే తూర్పు అనుకుంటా. విశాఖ తూర్పు ఇచ్చారంటే వీళ్ళు అలాగే తూర్పుగోదావరి జిల్లాలో రంపచోడవరం, అనపర్తి, తుని, పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం, కృష్ణా జిల్లాలో పామర్రు, తిరువూరు, విజయవాడ వెస్ట్ కూడా వైసీపీకి ఇచ్చారు. అంటే సుజనా చౌదరి గారు ఓడిపోతున్నారనమాట. చిత్తూరు జిల్లాలో మదనపల్లి, పుంగనూరు, సత్యవేడు, గంగాధర నెల్లూరు, చంద్రగిరి, పూతలపట్టు. గుంటూరు జిల్లాలో గుంటూరు తూర్పు, మాచర్ల, బాపట్ల, నరసరావుపేట. నెల్లూరు జిల్లాలో సూళ్లూరుపేట, సర్వేపల్లి, ఆత్మకూరు. ప్రకాశం జిల్లాలో మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, చీరాల. కడప జిల్లాలో పులివెందుల, కమలాపురం, బద్వేలు, జమ్మలమడుగు, రాయచోటి, రైల్వే కోడూరు, కడప. అనంతపురం జిల్లాలో మడకశిర, ధర్మవరం రెండు మాత్రమే ఇచ్చారు. ధర్మవరం వీళ్ళు వైసీపీ ఖాతాలో ఇచ్చారు. కర్నూలు జిల్లాలో మంత్రాలయం, ఆదోని, శ్రీశైలం, పాణ్యం, ఆలూరు, ఎమ్మిగనూరు, కోడుమూరు. సో ఈ 53 నియోజకవర్గాలు కూడా వైసీపీకి అనుకూలం అని వీళ్ళు ఇచ్చిన లెక్క. ఇక తెలుగుదేశం కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలిచే సీట్లు వీళ్ళు ఏమిచ్చారంటే శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి, ఇచ్చాపురం, ఆమదాల వలస టీడీపీకి ఇచ్చారండి. టెక్కలి, ఇచ్చాపురం, ఆమదాల వలస టీడీపీకి ఇచ్చారు. విజయనగరము బొబ్బిలి, ఎస్కోట. అలాగే అనకాపల్లిలో విశాఖపట్నం జిల్లాలో అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, భీమిలి, గాజువాక, విశాఖ తూర్పు, చోడవరం, విశాఖ పశ్చిమం. వీళ్ళేంటి వీళ్ళు ఎలా ఇచ్చారు? విశాఖ తూర్పు పశ్చిమం టీడీపీకి అనుకూలమని ఇచ్చారు. విశాఖ ఉత్తరం దక్షిణం టైటన్ ఇచ్చారు. విశాఖ 1లోనేమో వైసీపీకి ఇచ్చారు. 1 అంటే ఏంటి మరి లెక్క, వీళ్ళ లెక్క? అలాగే తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే Rajahmundry city, Rajahmundry rural, Jaggampeta, Kakinada city, Mummidivaram, Kothapeta, Amalapuram, Mandapeta, Pithapuram, అలాగే పెద్దాపురం, కాకినాడ రూరల్, రాజోలు, పి గన్నవరం, ఆమదాల వలస ఇందులో ఇచ్చారంటే పిచ్చోళ్ళు ఏంటి వీళ్ళు? ఆమదాల వలస శ్రీకాకుళం జిల్లా కదా. వీరేదో కొట్టబోయి టైపింగ్ మిస్టేక్ అనుకుంటా. సో అది తూర్పుగోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే ఏలూరు, ఉండి, పాలకొల్లు, తణుకు, గోపాలపురం, కొవ్వూరు, చింతలపూడి, నిడదవోలు, భీమవరం, నరసాపురం, తాడేపల్లిగూడెం, ఆచంట ఇవన్నీ పశ్చిమ గోదావరి జిల్లా ఖాతాలో వేశారు. కృష్ణా జిల్లాలో పెనమలూరు, గన్నవరం, పెడన, మచిలీపట్నం, నందిగామ, మైలవరం, జగ్గయ్యపేట, విజయవాడ తూర్పు, విజయవాడ సెంట్రల్, అవనిగడ్డ ఇవన్నీ టీడీపీ కూటమి. నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, గూడూరు, వెంకటగిరి. కర్నూలు జిల్లాలో కర్నూలు, పత్తికొండ, నందికొట్కూరు, బనగానపల్లి. గుంటూరు జిల్లాలో గుంటూరు పశ్చిమం, తాడికొండ, పత్తిపాడు, మంగళగిరి, పొన్నూరు, సత్తెనపల్లి, పెదకూరపాడు, వినుకొండ, గురజాల, చిలకలూరుపేట, రేపల్లె, వేమూరు, తెనాలి. ప్రకాశం జిల్లాలో అద్దంకి, పరుచూరు, సంతనూతలపాడు, ఒంగోలు, కొండపి, కనిగిరి, కందుకూరు. చిత్తూరు జిల్లాలో చిత్తూరు, పలమనేరు, కుప్పం, నగిరి, పీలేరు, శ్రీకాళహస్తి. అనంతపురం జిల్లాలో పెనుగొండ, హిందూపురం, కళ్యాణదుర్గం, తాడిపత్రి, సింగనమల, రాయదుర్గం. కడప జిల్లాలో ఏమీ లేవు. సో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుచుకోబోయే 91 అసెంబ్లీ సీట్లు ఇవి వీళ్ళు ఇచ్చినవి. సో టీడీపీ కూటమికి 91, వైసీపీకి 53, 31 సీట్లు హోరాహోరీగా ఉంటాయనేది వీళ్ళు ఇచ్చిన లెక్క. అలాగే వీళ్ళు ఎంపీ సీట్లు కూడా ఇచ్చారు.
ఎంపీ సీట్లు కూడా ఒక ఖచ్చితమైన లెక్క వీళ్ళు అంచనా వేశారు. అది చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఎంపీలు ఖచ్చితంగా గెలుస్తుందంట. అరకు, కడప, రాజంపేట, తిరుపతి, నంద్యాల ఈ 5 ఎంపీ సీట్లు ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందంట. అలాగే టీడీపీ కూటమి ఖచ్చితంగా 11 ఎంపీ సీట్లు గెలుస్తుంది, 11 అంటే 12 ఎంపీ సీట్లు గెలుస్తుందంట. మచిలీపట్నం జనసేన గెలుస్తుందంట. రాజమండ్రి, నరసాపురం బీజేపీ గెలుస్తుందంట. అలాగే శ్రీకాకుళం, విశాఖపట్నం, బాపట్ల, విజయవాడ, గుంటూరు, హిందూపురం, అమలాపురం, చిత్తూరు, నెల్లూరు ఏమో టీడీపీ గెలుస్తుందంట. అలాగే గట్టి పోటీ ఉన్న ఎంపీ సీట్లు చూసుకుంటే అనకాపల్లి, ఏలూరు, ఒంగోలు, అనంతపురం, కర్నూలు, విజయనగరం, నరసరావుపేట, కాకినాడ ఈ 8 ఎంపీ సీట్లు కూడా గట్టి పోటీగా ఉంటాయి. అంటే వీళ్ళు ఇచ్చిన లెక్క 12 ఏమో టీడీపీ జనసేన కూటమి, 8 ఏమో హోరాహోరీ పోరు, 5 ఏమో ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది. అలా వీళ్ళు 25 ఎంపీ సీట్లను అంచనా వేస్తున్నారు. అంటే వీళ్ళ లెక్క కూడా దాదాపుగా 12 అంటుకుంటే ఈ 8 హోరాహోరీ అనుకునే ఒక 4 4 వేసుకున్న 16 టీడీపీ జనసేన కూటమి గెలుస్తుంది అన్నట్టు, 9 ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని వీళ్ళ అంచనా అనమాట. సో ఇలా వీళ్ళు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ అవకాశాలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికే ఉంటాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కూడా వాళ్ళకే ఉంది అనేది నేషనల్ హెరాల్డ్ అంచనా వేసింది. మరి దీని మీద భిన్నమైన కామెంట్స్ వస్తాయి. యాక్చువల్లీ ఇప్పుడు ఏ సర్వే సంస్థ కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు న్యూట్రల్గా సర్వేలు ఇచ్చే అవకాశం లేదు. సో అవి నిజమవుతాయా అబద్ధమవుతాయా అంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీని నమ్మరనమాట. ఒక రకంగా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీని నమ్ముతారు, ఇటువంటి సర్వేలను నమ్మరు. సో ఏం జరుగుద్ది అనేది రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూద్దాం. Thank you.